బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీపై దాడులు చేయడాన్ని నిరసిస్తూ ఖమ్మంలో బీజేపీ ఆందోళన చేపట్టింది. ఈ క్రమంలో ఖమ్మం కూసుమంచి మండలంలో బీజేపీ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీ చేశారు. బంగ్లాదేశ్లోని హిందువులపై జరుగుతున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు నున్న రవి, మహేందర్ నాయక్, ఉపేందర్ రెడ్డి, నరేష్, బ్రహ్మచారి తదితరులు పాల్గొన్నారు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని వెంటనే, బంగ్లాదేశ్ పై జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని వెంటనే, బంగ్లాదేశ్ పై హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని వెంటనే, బంగ్లాదేశ్ పై హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని వెంటనే.
వందే వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువుల మీద దాడులు వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువుల మీద దాడులు వెంటనే. వందే వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువుల మీద దాడులు వెంటనే, బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువుల మీద దాడులు వెంటనే.